Hi, welcome back to my channel. ఈరోజు వచ్చేసి చాలా స్పెషల్ కర్రీ. ఇది చాలా సింపుల్గా ఈజీగా అప్పటికప్పుడు ఇంట్లో చేసుకోవచ్చు అనమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ ఏం లేదు, ఓన్లీ పచ్చిమిర్చి, ఎగ్స్ అనమాట. చాలాసార్లు మనకి ఇంట్లో టైంకి కూరగాయలు ఉండవు, బయటకు వెళ్ళేంత టైము ఉండదు. అలాంటప్పుడు మనం ఇంట్లో ఈజీగా ఈ రెండు ఇంగ్రీడియంట్స్ తోటే కర్రీ ఎలా చేసుకోవాలనేది నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే పచ్చిమిర్చి బాగా నీట్గా కడుక్కొని పెట్టుకున్న తర్వాత దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ గిన్నెలో వేసి కొంచెం సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా, మరీ మెత్తగా మిక్సీ పట్టకుండా కొంచెం కచ్చా పచ్చగానే మిక్సీ పట్టుకోవాలి. అలా అయితేనే బాగుంటుంది. చూడండి, నేనైతే ఈ విధంగా పట్టుకున్నా. తర్వాత కర్రీ కోసం అయితే తాలింపు పెట్టుకోవాలి. తాలింపుకి రెడీ చేసుకున్నా. ఫస్ట్ ఒక పాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఓన్లీ తాలింపు గింజలు వేసుకోవాలి ఫస్ట్, లేదంటే మాడిపోతుంది. ఈ పచ్చిమిర్చి మిక్సీని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై చేసుకోవడం వల్ల పచ్చివాసన రాకుండా ఉంటుంది, దాంట్లో ఉన్న కారం కూడా కొంచెం ఘాట్ అనేది తగ్గుతుంది అనమాట. అందుకే దాన్ని అయితే ముందు ఫ్రై చేసుకోవాలి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ పేస్ట్ అంతా అందులో వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా వాటర్ కూడా పోసుకోవాలి. వాటర్ పోసుకోవడం వల్ల బాగా ఉడికినట్లు అవుతుందన్నమాట. కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే అస్సలు వాటర్ పోసుకోకుండా కూడా చేసుకోవచ్చు. నేను లైట్గా వాటర్ అయితే యాడ్ చేసుకున్నా. చూడండి ఎలా ఫ్రై అవుతుందో. దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. కావాలనుకుంటే ఇంకొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు మీరు ఎవరన్నా. ఇప్పుడు ఇది ఉడుకుతున్నప్పుడే దీంట్లోకి వెల్లుల్లి, అల్లం ఇట్లాంటివి ఏం కావాలన్నా కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలన్నమాట. నేను కొంచెం మూత పెట్టుకొని ఉడికించుకున్నాను. ఇవి ఇలా ఉడికిన తర్వాత అన్నీ యాడ్ చేసుకోవాలి. నేను ఫస్ట్ అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు ముదిరిన ఆకులాగా పెద్దగా ఉంది, నాకు అలా ఉంటే నచ్చదు. అందుకనేసి నేను చిన్న చిన్నగా చేత్తోనే ఇలా కట్ చేసుకుని వేసుకుంటున్నాను అనమాట. పెద్ద పెద్ద ఆకులాగా ఉంటే నాకు నచ్చదు. ఒకవేళ పెద్ద ఆకులు వేసుకుంటున్నా అంటే అది లేతగా ఉంటుంది. ఇలా పెద్ద పెద్ద ఆకులు ఉన్నప్పుడు, ముదిరిపోయి ఉన్నప్పుడు కట్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఆకులు ఆకులు ఉంటే బాగుండదు అనమాట. ఇలా కరివేపాకు వేసుకొని కలుపుకుంటున్నా. ఆ తర్వాత ఇప్పుడు ఎగ్స్ వేసుకోవాలి. నేను మీ ఇష్టం, అది ఆప్షన్ ఇక ఎన్ని ఎగ్స్ కావాలంటే అన్ని ఎగ్స్ వేసుకోవచ్చు. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నా, అల్లం కూడా వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఎగ్స్ యాడ్ చేస్తున్నాం కాబట్టి అల్లం వేస్తే బాగుంటుంది. అల్లం కూడా యాడ్ చేసుకొని కొంచెం బాగా ఉడికించుకోవాలి. తర్వాత ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎగ్స్ని కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం నేను ఆయిల్ తక్కువ వేసుకున్నాను. చుట్టూ ఉన్న పేస్ట్ అంతా పక్కకు అనేసి మధ్యలో ఆయిల్ వేసుకొని ఇలా ఎగ్స్ వేసుకుంటే బాగుంటుంది, ఈజీగా ఫ్రై అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇలా సింపుల్గా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటి అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. చూడండి ఎగ్ కూడా ఫ్రై అయిపోయింది. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కలుపుకోవాలి. కావాలనుకుంటే మీరు ఏమైనా మసాలాలు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఏం యాడ్ చేయలేదు, ధనియాల పొడి ఒకటి కొంచెం వేసుకున్నా. యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. చూడండి ఎంత సింపుల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మనం పచ్చిమిర్చి పేస్ట్ని బాగా ఫ్రై చేసినాం కాబట్టి కారం కూడా ఉండదన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. కర్రీ చేయాలో అర్థం కానప్పుడు మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.